M M A news Adilabad. నా పేరు లావణ్య. మున్సిపల్ కార్మికుల సేవ అభిదీబి కలెక్టర్ పట్టణ పరిశుభ్రత నిత్య కృషి చేస్తున్న కార్మికుల సేవ సేవలు అభినందనీయమని కలెక్టర్ రాజేష్ అన్నారు. ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా adilabad మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్య శిబిరంతో పాటు మహిళా శక్తి స్టాళ్లను ఆయన సందర్శించారు. పలువురు ఉత్తమ కార్మికులను సన్మానించారు. పారిశుద్ధ్య కార్మికులకు జనరల్ ఫండ్ నుంచి మొదటగా జీతాలు చెల్లించాలన్నారు. ఎంఎం news Adilabad.
Kits పంపిణీ, వివిధ కార్యక్రమాలు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ కౌన్సిలర్స్ తమ అభిప్రాయాన్ని తెలపవలసిందిగా కోరుతున్నాను.
మణికర్ణ గట్టిగా చప్పట్లతో మన యొక్క నేతలకు ఎవరికన్నా కానీ. Mahesh water supply incharge, Poshetti tanker incharge.
మహిళా సంఘాలకు ముప్పై ఐదు గ్రూపులకు గాను మూడు కోట్ల అరవై రెండు లక్షలు అన్ని బ్యాంకుల ద్వారా ఎస్హెచ్జీలకు రుణ.
మున్సిపాలిటీలో శానిటేషన్ ఉంటుంది. మీ కృషి వల్లనే మున్సిపాలిటీలో పరిశుద్ధత ఉంటుంది. కాబట్టి మీ చేసిన కృషికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో మేజర్ గా మీ మీ ఆరోగ్యం బాగానే ఉంటే మరి మీ పని కూడా చక్కగా చేయగలుగుతారు. తర్వాత మున్సిపాలిటీలో కూడా అన్ని ఇట్లా మనం, మీరు చూసారు ఇంతకు ముందు కూడా మనం ఈ వర్షాకాలంలో చాలా మన దగ్గర ఈ డెంగ్యూ కేసెస్ గానీ అట్లా రావడం జరిగింది. ఆ టైంలో కూడా మీరు చాలా గట్టిగా పనిచేశారు. ఇంకా కూడా మనం ఏమేమి ఏరియాస్ ఉన్నాయో మీకు ఐడియా ఉంది. సో అక్కడ సరిగా స్వీపింగ్ కానీ, డ్రైన్ క్లీనింగ్ కానీ, తర్వాత మున్సిపాలిటీలో చెత్త బండి ద్వారా డైలీ చెత్త కలెక్ట్ చేయడం కానీ అవి తప్పకుండా జరుపుకోవాలి. అయితే మీ ఆరోగ్యం గురించి మనం ఇంతకు ముందు కూడా ఆలోచన చేయడం జరిగింది దట్ ప్రతి నెల ఒక్కసారి తప్పకుండా మీ హెల్త్ క్యాంప్ మనం పెట్టాల్సిందే. సో అది నిరంతరం అట్లా కంటిన్యూ చేస్తాము. ఈ రోజు కూడా హెల్త్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ప్రతి నెల తప్పకుండా municipal department and medical health department ఒక రోజు ఫిక్స్ చేసుకొని, ఆల్రెడీ ఒక రోజు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. మీ అందరికీ ఇంటిమేషన్ ఇస్తూ హెల్త్ క్యాంప్ పెట్టి మేజర్ గా మీకు అక్కడ ఏవైతే సమస్యలు మహిళలు గాని పురుషులు గాని ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మీకు ఇక్కడ చూపించి స్క్రీనింగ్ చేసి మీకు మందులు కూడా ఇస్తారు. అవసరం అయితే మళ్ళీ మీకు రిమ్స్ లో కూడా అక్కడ కూడా ఏమైనా సజెషన్ కావాలి అంటే అక్కడ కూడా రిఫర్ చేస్తారు. సో అయితే మా ఒకటే కోరిక, మీకు ఏవైతే మందులు ఇస్తున్నారో దయచేసి అవి తీసుకోవాలి. అంటే మీరు ఏం చేస్తారో, ఒక్కరోజు చూపించాము, ఒక వన్ వారం తీసుకుంటారు, తర్వాత మర్చిపోతారు. అయితే మీ దగ్గర కొంతమందికి ఇట్లా షుగరు, డయాబెటీస్, బీపీ అట్లా ఇష్యూస్ ఉండొచ్చు. అవి సరి చేయాలి అంటే తప్పకుండా మనం డైలీ నిరంతరం మందు తీసుకోవాలి.